అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో మంగళవారం నాడు అల్లూరి జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ చేతుల మీదుగా యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఐటీడీఏ నుండి పాత బస్టాండ్ అంబేద్కర్ కూడలి వరకు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 2వ తారీఖు నుండి అన్ని గ్రామాల్లో, మండలాల్లో యోగా కార్యక్రమాన్ని అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్క విలేజ్కి అనారోగ్యం దూరం చేయడానికి ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రతి మండలానికి ఒక యోగా టీచర్ని ఏర్పాటు చేశామని, వారి ద్వారా ప్రతి ఒక్కరికి యోగా అవగాహన కల్పిస్తూ వారి ఆరోగ్యం మెరుగుపడాలన్నా, ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలన్నా యోగా అందరికీ అవసరమని ఆయన తెలిపారు.
కలిసి కట్టేసి ఈ కార్యక్రమం చాలా చక్కటిగా చేశారు. ఇది మిగిలిన ఉన్న మండల్స్ లో, మిగిలిన ఉన్న స్కూల్స్ కూడా చిన్న పిల్లలకి ఇది ఒక వే ఆఫ్ లైఫ్ గా రెగ్యులర్ గా తీసుకురావడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు రాబోయే కాలంలో ఒక మాస్టర్ ట్రైనర్ గా ఉంటారు. అంటే మనకంటే చాలా బాగా చేస్తారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళకున్న చెల్లెలకి, అన్నలకి అందరికీ కూడా విలేజ్ లెవెల్లో వాళ్ళు యోగాలు నేర్పించేసి ప్రతి ఇంట్లో ఈ యోగాలు ప్రతిరోజు చేయడానికి ఏర్పాటు చేయవచ్చు. మనం ఏదైనా ఎక్సర్సైజ్ చేయాలంటే ఒక పార్క్ కానీ, ఒక వాకింగ్ ట్రాక్ కానీ, ఒక జిమ్ కానీ ఇదన్నీ కావాలి. అంతే కదా నగరంలో మనకి అట్లాంటి అవకాశం ఉండదు పల్లెల్లో, ఇట్లాంటి లోతట్టు ప్రాంతంలో. దానివల్ల ఇంట్లోనే బయటగా ఒక కాసేపు ఒక అరగంట ఒక చిన్న మ్యాట్ వేసుకొని ఈ యోగాలన్నీ కూడా చక్కగా చేసుకొని మీ ఆరోగ్యాన్ని పెంపించడానికి ఇది ఒక మంచి అవకాశము. మన అందరూ నేర్చుకొని ఇది ఒక ప్రతిరోజు మనం ఎట్లా మార్నింగ్ లేచిన తర్వాత ఎట్లా కాఫీ తాగుతామో అట్లాగే ఈ యోగా కూడా ఒక అలవాటుగా మనం తీసుకురావడానికి, హ్యాబిట్ గా తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తాము. జూన్ 21 రోజులో మనం అట్లీస్ట్ ఒక 50% ఆఫ్ the population, ఒక 4 లక్షల మంది ప్రజలందరూ కూడా దీనిలో రిజిస్టర్ చేసుకొని రెగ్యులర్గా యోగా ప్రాక్టీషనర్గా వాళ్ళకి అందుబాటులో తీసుకురావడానికి ఇక్కడ ఉంటున్న అధికారులు, ఇక్కడ ఉంటున్న అనధికారులు, అదర్ సంస్థలు అందరూ కూడా కలిసికట్టి కష్టపడితే ఖచ్చితంగా అది సాధ్యము. దీనివల్ల మన ఏజెన్సీ ప్రాంతంలో ఉంటున్న ఈ హెల్త్ బాధలు అన్నీ కూడా మనం ఖచ్చితంగా తగ్గించేసుకొని ఇంకా ఆరోగ్యంగా మనం జీవించడానికి ఒక మంచి అవకాశం ఉంది చెప్పి ఇలాంటి మంచి కార్యక్రమం మార్పు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. అండ్ రాబోయిన 21 జూన్లో మన ప్రధాని మోడీ గారు ఈ వైజాగ్ వస్తున్నారు. అప్పటికి మన ఏఎస్ఆర్ జిల్లా నుంచి మెజారిటీ ఆఫ్ the populations, మనకున్న 12 లక్షల పాపులేషన్స్ లో మినిమం ఒక 8 లక్షల పాపులేషన్స్ ఈ యోగాని నేర్చుకొని వాళ్ళకి ఒక that is ఒక గిఫ్ట్ గా మనం ఇవ్వడానికి మనం అందరూ తయారవ్వాలని కోరుతూ ఈ కార్యక్రమంకి వచ్చిన పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను. Thank you.
Mana manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.